శ్రీమాత్రే నమః. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అక్షరాల ఆణిముత్యాలను ఆదరిస్తున్న సోదరి సోదరులకు మీ సోదరి విజయలక్ష్మి శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. జనవరి ఫస్ట్ నూతన సంవత్సరంలో సూర్యోదయానికే ముందు లేచి కులదేవతలను, ఇష్టదేవతలను నమస్కరించండి. దైవాన్ని ప్రార్థించండి. దైవానికి దీపధూప నైవేద్యాలను సమర్పించి ఇంటిలో వండిన ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించండి. దైవ ప్రసాదముగా నైవేద్యముగా సమర్పించిన ప్రసాదాన్ని దైవ ప్రసాదముగా భావించి స్వీకరించండి. దైవ దర్శనం దైవ దర్శనం చేసుకోండి. సంవత్సరమంతా ఏ పని ప్రారంభించినా విజయాలు కలగాలని ఆ వినాయకుని దర్శించి విన్నవించుకోండి. శివకేశవుల ఆలయాలకు వెళ్ళి దైవ ప్రార్థన చేయండి, నామస్మరణ చేయండి. ఈరోజు పార్టీల పేరుతో ఎంతో ధనం ఖర్చు చేస్తారు. అలా ఖర్చు చేసే ధనంలో కొంత పేదవాళ్లకు అన్నదానం చేయండి, స్వీట్ల రూపంలో పంచండి. కొత్త సంవత్సరం మంచి మార్గంలో నడవాలని, కుటుంబ వృద్ధి కోసం ఏం చేయాలో యువత ఆలోచించండి. ప్రతి ఒక్కరూ కొత్త ప్రణాళికలు వేసుకోండి. నూతన సంవత్సరాల్లో విజయాలను సాధించేందుకు, విద్యలో అభివృద్ధి కోసం నూతన ప్రణాళికలను వేసుకోండి. ఇక నుంచి నూతన సంవత్సరం సుఖ సంతోషాలతో జీవించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ అక్షరాల ఆణిముత్యాలను అందరూ ఆదరించాలని, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలను.